ఈ రాగి సంగటి చాలాసార్లు తిన్నాను కానీ కోడి కూరతో తినడం ఇదే మొదటిసారి. చాలా బాగుందమ్మా.
డాడీ, అంకుల్ అచ్చం భరత్లాగే ఉన్నారు కదా?
ఈయన భరత్లా ఉండరు, భరతే ఈయనలా ఉంటాడు.
ఏంటి దానికి దీనికి తేడా?
చెట్టుకి మొక్కకి ఉన్న తేడా. భోంచేయి.
నా కూతురు ఇలా భోంచేసి వారం రోజులయ్యింది. భరత్కి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిందని తెలిసిన దగ్గర నుంచి మరీ మొండికేసింది. పెళ్లి కాకుండా అత్తారింట్లో వదిలేయడం తప్పో ఒప్పో నాకు తెలియదు కానీ నేను మాత్రం వదిలేళ్తున్నాను.
రాయలసీమ కుర్రాడిని చేసుకోవాలంటే రాసి ఉండాలి. అదృష్టవంతురాలివి. అమ్మాయిని ఇక్కడే వదిలేయండి. పెళ్లి కబురు పెడతాను, వచ్చి అక్షంతలు వెదురు కానీ.
అలాగే.
భోంచేయండి.
బుధ గురు శుక్ర శని. ఏం చెప్పినప్పటికీ 14.
2 గంటల నుంచి కడుతున్నావు లెక్కలు, తొందరగా కట్టవయ్యా పంతులు.
నువ్వు పెట్టవయా? నువ్వు పెట్టు, నువ్వు పెట్టవయా? ఏం పంచాంగం పేరు చెప్తే వణికిపోతున్నావు? చాలా టూ మచ్గా బిహేవ్ చేస్తున్నావు.
పంతులు కోపం ఎందుకబ్బా, రా కూర్చో.
మా కోపం ఎందుకు సార్? మా కోపం ఎందుకు? రెడ్డి గారి అబ్బాయి మ్యారేజ్ అంత తేలిగ్గా తెలియ వ్యవహారమా? Mathematics sir.
చిరుగుద్ది పంచాంగం.
ఓహో, డబుల్ మీనింగ్లు కూడా ఉన్నాయా?
పంతులు గారు కావలసినంత టైం తీసుకోండి, కాకపోతే మంచి ముహూర్తం పెట్టండి.
అరే బొత్తిగా రెస్పెక్ట్ లేకుండా పోయింది. పంచాంగంతో పని సార్ ఇది. It's not a joke. I know what to do.
ముహూర్తం పెట్టాక వీడి పంచిలో బాంబు పెట్టాలి.
ఏంటి మనసులో అనుకుంటున్నావు?
నేనేం అనుకోలేదే.
I know everything. నా కింద బాంబు పెడతావా? మాది రాయలసీమే. పంచాంగం పక్కన పెడితే నీకంటే పెద్ద ఫ్యాక్షనిస్ట్ని.
పంతులు గారు
I'm sorry, I'm sorry sir. He's talking too much. అరే it's my job నా.
ముహూర్తం పెట్టవయ్యా.
That's what I'm doing sir. అరే 6 months తర్వాత మంచి ముహూర్తం ఉందండి. That's better, you can proceed.
Pantulu గారు, ఒక్క నిమిషం పక్కకొస్తారా?
యా. ఏమిటి చెప్పు?
ముహూర్తం తొందరలో పెట్టచ్చు కదా.
పంతులు నువ్వా నేనా? Don't irritate me. ఏంటిది
ఉంచండి చెప్తాను.
లంచమా? ఈ సీమశాస్త్రిని డబ్బుతో ఎవ్వరూ కొనలేరు. Nobody can buy with money.
నాకు రెండే తెలుసు, ఒకటి కొండం, రెండు కొట్టడం.
You mean beating? ఏది బీట్? Come on beat.
అమ్మా,
పంతులు గారు ముఖ్యమైంది, అమ్మాయి ఏమైనా కొట్టిందా?
ఎవరితో మాట్లాడుతున్నావు? నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? సీమశాస్త్రితో.
ఓహో,
సమరసింహారెడ్డి స్టోరీ నాదే తెలుసా?
ఆహా.
హీరో ఫోర్స్ ఉండదని రెడ్డింగ్ చేశారు. ఏదో కాల్జారి కింద పడ్డానంతే.
ముందు ముహూర్తం ఎప్పుడో చెప్పండి.
వస్తున్నా వస్తున్నా వస్తున్నానమ్మా, అదే పాయింట్కి వస్తున్నా. రెడ్డి గారు, ఇంకో హాఫ్ అన్ అవర్లో దివ్యమైన ముహూర్తం ఉందండి.
అరగంటలోనా? అరగంటలో ఎలాగండి?
అరగంట అంటే ఇప్పుడు రేపు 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 it's better. రేపు కూడా బాగానే ఉందమ్మా.
పంతులు గారు ఒకసారి పక్కకు వస్తారా?
యా అమ్మా, ఏంటో ఈ ప్లేస్లోకి వస్తేనే టెన్షన్ వర్కౌట్ అవుతుంది. ఎందుకు వచ్చావు? మ్యాన్ హ్యాండిలింగ్ వద్దు, మ్యాటర్ ఏంటో చెప్పు.
6 నెలల వరకు ఈ పెళ్లి ప్రస్తావన తీసుకురావద్దు.
ఎర్లీగా పెట్టకపోతే she beating. చెప్పుకోకూడదు కానీ చాలా సివియర్లీ బీటింగ్. యా,
పెడితే నేను కొడతా.
నేనెవరో తెలుసా? సీమశాస్త్రిని. లేడీస్ కాబట్టి వదిలేశాను. నాది ఎక్సైజ్ బాడీ. అమ్మా అమ్మా, పంచాంగం ఎక్కడుంది? రెడ్డి గారు, మీ అబ్బాయి పెళ్లి ముహూర్తం పెట్టించడం మా వల్ల కాదండి. మీరు ఎవరినైనా జపాన్ పంపిస్తే అక్కడ కుంఫు మార్షల్ ఆర్ట్స్ తెలిసిన పూజారులు ఉంటారు. వాళ్ళు మాత్రమే పెళ్లి ముహూర్తం పెట్టించగలరు. అమ్మా, it's paining. అబ్బో, ఇలా కొట్టారేంటి? అమ్మా, ఈ మధ్య ఎన్వి మానేశానేమో, బాడీ అస్సలు తట్టుకోలేకపోతుంది. Too much beating. అమ్మా, అమ్మోయ్, ఒకళ్ళని మించి ఒకళ్ళు కొట్టారు. అబ్బా, ఏం బీటింగ్ రా బాబు.
అమ్మా ప్రీతి, నువ్వు భరత్ మాట్లాడుకుని ఫస్ట్ ఒక అండర్స్టాండింగ్కి రండి. మాటి మాటికి రహస్య స్థావరానికి రావడం ఏమిటో. పెళ్లికి అంత తొందర ఏంటి?
నువ్వే అన్నావుగా పెళ్ళయ్యాక మీ ఆయనకి మొత్తం చూపిద్దుగానని, తొందరగా చూపిద్దామని.
రామా, ఎంత పచ్చిగా మాట్లాడుతున్నావే.
నువ్వు నేర్పిందేగా.